హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోనైతే మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి, మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఛానల్లో మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా ఛానల్ని అయితే రెగ్యులర్గా ఫాలో చేయండి. దీంతో పాటుగా ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి, అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇలాంటి టిప్స్ వల్ల మన మనీ సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, మనం చేసుకునే పనులు కూడా చాలా ఈజీ అవుతాయి. ఫస్ట్ టిప్, మనం రెగ్యులర్గా ఇంట్లో ప్రెషర్ కుక్కర్ని అయితే యూస్ చేస్తాము. పప్పు వండడానికి కానీ రైస్ పెట్టడానికి కానీ. మనం కొన్నిసార్లు ప్రెషర్ కుక్కర్ నుండి వాటర్ అనేది లీక్ అయిపోతుంది. మనం పెట్టినా సరే సరిగ్గా ఉడకదు, మాడిపోతుంది. అలా మనకి వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉండాలి అంటే మనం ఎప్పుడు అయినా సరే ప్రెషర్ కుక్కర్ పెట్టడానికి ఒక 15 మినిట్స్ ముందు వాచర్ని ఇలా వాటర్లో వేసి తీసి మనం కుక్కర్ మూతకి కనుక సెట్ చేసి మనం కుక్కర్ని కనుక పెట్టాము అనుకోండి, కుక్కర్ నుండి వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. మనకి వాచర్ అనేది ఏదైనా లూజ్ అయినా సరే ఇలా వాటర్లో వేయడం వల్ల కరెక్ట్గా సెట్ అయిపోతుంది. లేదు అంటే మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టైనా సరే ఒక 10 మినిట్స్ తర్వాత తీసి మనం ఇలా ఫిక్స్ చేసుకొని కనుక పెట్టాము అనుకోండి, అందులో నుండి ఒక చుక్క కూడా వాటర్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఇలాంటి టిక్లీ ప్యాకెట్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. మనం కొన్ని డేస్ వాడిన తర్వాత ఈ టిక్లీస్ అయిపోయిన తర్వాత ఈ టిక్లీ ప్యాకెట్ షీట్స్ అనేది వేస్ట్ అనే డస్ట్బిన్లో వేస్తూ ఉంటాం కదా. అలా వేయాల్సిన పని లేకుండా దీంతోనైతే ఒక మంచి రీయూజ్డ్ ఐడియా ఉంది. మనం ఇంట్లో ఫెవిస్టిక్ కానీ గమ్ము కానీ ఉంటుంది కదా, లేదు అంటే స్టాప్లర్ ఉన్నా సరే ఇలా ఓపెన్ చేసి ఇలా కింది పార్ట్ మొత్తం కూడా క్లోజ్ చేసి స్టిక్ చేసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే ఏటీఎం కార్డ్స్ కానీ ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, మన దగ్గర యూస్ చేసే కార్డ్స్ ఉంటాయి కదా, ఆ కార్డ్స్ అన్ని కూడా ఇందులో పెట్టి మనం వ్యాలెట్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఒక పాకెట్ లాగానైతే యూజ్ అవుతుంది. దీనికోసం మనం సపరేట్గా పర్స్ అలాంటిది కొనాల్సిన పని లేకుండా ఇలా పెట్టేసి మనం హ్యాండ్ బ్యాగ్లో కానీ వ్యాలెట్లో కానీ పెట్టుకున్నాము అనుకోండి, మనకు అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి, మిస్ అయిపోతాయి అన్న టెన్షన్ కూడా ఉండదు. వేస్ట్ అని పడేసే టిక్లీ ప్యాకెట్స్ ఇలా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. మనం హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నా కూడా అన్నీ ఒకే దగ్గర ఉంటాయి, మనకి చాలా ఈజీగా దొరికిపోతాయి. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో ఫ్రూట్స్ అనేది ఎప్పుడైనా తెచ్చుకున్నప్పుడు ఈ మెయిన్గా ఈ చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ చిన్న చిన్న దోమలు, పురుగులు, నులి పురుగులు అనేది ఎక్కువగా వస్తాయి. ఇలా ఫ్రూట్స్ మనం గాలికి పెట్టి ఏదైనా బుట్టలో పెట్టాము అనుకోండి, వాటి చుట్టూ చిన్న చిన్న దోమలు, నులి పురుగులు అనేవి తిరుగుతూ ఉంటాయి. సో మనకి అలాంటి దోమలు రాకుండా ఉండాలి, ఫ్రూట్స్ పైన వాలకుండా ఉండాలి అంటే కొంచెం వెనిగర్ తీసుకొని అందులో మనకి టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ డిప్ చేసి ఇది మనము ఏదైతే ఫ్రూట్స్ పెడతాం కదా ఆ బౌల్లో కనుక పెట్టాము అనుకోండి, అందులో నుండి మనకి చిన్న చిన్న నులి పురుగులు కానీ అలాగే చిన్న చిన్న దోమలు కానీ తిరగవు. దీనివల్ల మనం ఫ్రూట్స్ తిన్నా సరే మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. దీనివల్ల మనకి ఇంట్లో చిన్న చిన్న పురుగులు కానీ దోమలు కానీ అలాంటివి అయితే రాకుండా ఫ్రూట్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం కిచెన్లో వంట చేసినప్పుడు ప్రతిసారి కూడా ఇలా హ్యాండ్స్ అనేది తుడుచుకుంటూ ఉంటాం కదా. మనం ప్రతిసారి నాప్కిన్ అనేది క్యారీ చేయలేము. అలాంటప్పుడు ఏంటి అంటే ఇలా మన బట్టలకి యూస్ చేసే క్లిప్ ఉంటుంది కదా, ఆ క్లిప్కి కొంచెం 2 in 1 plaster అనేది స్టిక్ చేసి మన కిచెన్లో ఏదైతే వాల్ ఉంటుంది కదా, ఆ వాల్కి కనుక స్టిక్ చేసాము అనుకోండి, మనం వెజిటేబుల్స్ కట్ చేసిన వంట చేసేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే హ్యాండ్ వాష్ చేసుకున్నా కూడా ఈజీగా మనము హ్యాండ్స్ అనేది క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. మనం ప్రతిసారి బయటికి రావాల్సిన పని లేకుండా ఇలా ఒకసారి స్టిక్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం ఈజీగా తుడుచుకోవడానికి అయితే నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో పిల్లలవి గోల్డ్ చైన్స్ కానీ బ్రేస్లెట్స్ కానీ గోల్డ్ రింగ్స్ కానీ ఉంటాయి కదా, అవి కొన్ని డేస్ వాడి యూస్ చేసిన తర్వాత షైనింగ్ అనేది తగ్గిపోతాయి, అవి కొంచెం డల్ అయిపోతాయి. మనం కొన్నప్పుడు ఉన్నంత షైనింగ్ అయితే అలా ఉండవు. సో మనం ఎప్పుడు కూడా షైనింగ్ అనేది తగ్గకుండా అవి మంచిగా కలర్ అనేది పోకుండా మంచిగా ఉండాలి అంటే ఇలా మనకి గోల్డ్ తీసుకునేటప్పుడు ఇలాంటి పింక్ కలర్ కవర్ అయితే ఇస్తారు. ఆ ఇచ్చిన కవర్లోనే ఇలా ఫోల్డ్ చేసి మనం గాలి తగలకుండా బాక్స్లో పెట్టి మూత పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే అవి షైనింగ్ అనేది తగ్గకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఈ రోజుల్లో అందరూ కూడా కామన్గా ఇంట్లోనే నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఇలా మనం ఎక్కువ క్వాంటిటీ నెయ్యి అనేది ఉంది అనుకోండి, దీన్ని స్టవ్ పైన పెట్టి హీట్ చేసుకోవాలి అంటే మినిమం 10 to 15 minutes అయితే పడుతుంది అది మెల్ట్ అవ్వడానికి. సో మనకి అంత టైం లేదు అనుకున్నప్పుడు మనకి ఎంత క్వాంటిటీ కావాలో ఆ సైజ్ స్పూన్ అనేది ఇలా మనం స్టవ్ పైన పెట్టి ఒక 30 సెకండ్స్ పాటు హీట్ చేసుకోవాలి. ఒక 30 సెకండ్స్ పాటు హీట్ చేసి దీన్ని తీసుకెళ్ళి మనకు నెయ్యిలో కనుక పెట్టాము అనుకోండి, ఆ హీట్కి మనకి నెయ్యి అనేది మెల్ట్ అయిపోతుంది. మనకి ఎంత క్వాంటిటీ నెయ్యి కావాలో అంత క్వాంటిటీ నెయ్యి అనేది మనకి స్పూన్లోకి వచ్చేస్తుంది. నాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ నెయ్యి అనేది కావాలి కాబట్టి ఇలా పెద్ద స్పూన్ అయితే హీట్ చేసి పెట్టుకుంటున్నాను. మనకి చిన్నపిల్లలకి రైస్లో వేసి తినిపించడానికి అలాంటిదైతే చిన్న స్పూన్ వేడి చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఇన్స్టెంట్గా నెయ్యి అనేది ఈజీగా కరిగిపోతుంది. ఇలా మనము హీట్ చేసిన స్పూన్ని నెయ్యిలో కనుక పెట్టి వదిలేసినా సరే నెయ్యి అనేది ఈజీగా మెల్ట్ అయిపోతుంది. మనం స్టవ్ పైన పెట్టి హీట్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలానైతే ట్రై చేయండి. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఏది ఇచ్చినా సరే గోడలపైన స్కెచ్ మార్కలు కానీ ఇలా పెన్ను మరకలు కానీ గీస్తూ ఉంటారు. అవి క్లీన్ చేయడం అంత ఈజీ కాదు. మంచిగా గట్టిగా క్లీన్ చేస్తే పెయింట్ అంతా పోతుంది. అలా పెయింట్ పోకుండా మరకలు కనిపించకుండా క్లీన్ చేయాలి అంటే ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం బేకింగ్ సోడా అలాగే కొంచెం నిమ్మరసం అనేది వేసి ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసుకొని మనం ఇంట్లో యూస్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో మనకి ఎక్కడైతే పెన్ను మరకలు, ఇంకు మరకలు కానీ స్కెచ్ మరకలు కానీ పడతాయి కదా, ఆ ప్లేస్లో కనుక ఈ లిక్విడ్ అనేది అప్లై చేసి మనం గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మరకలు అనేది చాలా ఈజీగా వదిలిపోతాయి. మనం ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన పని లేకుండా జస్ట్ ఈ లిక్విడ్ అనేది మనం ప్రిపేర్ చేసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి పెన్ను మరకలు కానీ స్కెచ్ మరకలు కానీ ఇంకు మరకలు కానీ చాలా ఈజీగా వదిలిపోతాయి. వన్స్ ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం కాటన్ క్లాత్తో కనుక తుడిచాము అనుకోండి, అక్కడ ఉండే మరక డస్ట్ అంతా కూడా పోతుంది. ఇలా టూత్ బ్రష్తో క్లీన్ చేయడం వల్ల పెయింట్ అనేది కూడా పోదు. మనకి అక్కడ మరకలు పడ్డాయి అన్నట్టు కూడా కనిపించకుండా చాలా నీట్గానైతే క్లీన్ అవుతుంది. చాలామంది చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో గోడలు మొత్తం కూడా ఇలాగే పెన్ను గీతలతో ఖరాబ్ చేస్తూ ఉంటారు. మనకు ఆన్లైన్లో డిఫరెంట్ డిఫరెంట్ లిక్విడ్స్ అనేవి దొరుకుతాయి. అలాంటిది ఏది కొనాల్సిన పని లేకుండా జస్ట్ నిమ్మరసం బేకింగ్ సోడాతో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో గోడలు అనేవి చాలా నీట్గా అవుతాయి. జస్ట్ మనం కాటన్ క్లాత్తో కనుక రబ్ చేసాము అనుకోండి, మనకి అక్కడ మరకపడ్డ మరకలు ఆనవాళ్ళు కూడా కనిపించవు, చాలా నీట్గానైతే కనిపిస్తుంది. మనకి పెయింట్ అనేది కూడా పోకుండా ఉంటుంది. మీకు వీడియోలో కనిపిస్తున్నట్టు నీట్గా అయిపోతుంది. నెక్స్ట్ టిప్, చాలామందికి రెగ్యులర్గా కుంకుమ పెట్టుకునే అలవాటు ఉంటుంది. ఈ కుంకుమ అనేది మనం పెట్టుకున్నప్పుడు పొడి పొడిగా ఉండడం వల్ల తొందరగా రాలిపోతుంది. మనకి సాయంత్రం వరకు ఉన్నా సరే ఉండదు. కొన్నిసార్లు గాలి తగలడం వల్ల కూడా ఈ పొడి రాలిపోతుంది. అలా మనకి పొడి రాలిపోకుండా కుంకుమ అనేది పెట్టుకున్న సాయంత్రం వరకు అలానే ఉండాలి అంటే ఇలా బౌల్లో కొంచెం తీసుకొని మనం ఇంట్లో యూస్ చేసే బాడీ లోషన్ ఉంటుంది కదా, ఆ బాడీ లోషన్ అనేది అందులో మంచిగా మిక్స్ చేసుకొని మనకి సింధూర్ కానీ లేదు అంటే మనం కుంకుమ పెట్టుకునే ప్లేస్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, సాయంత్రం అయినా సరే మనకి కుంకుమ అనేది చెడిపోకుండా ఉంటుంది. గాలి తగిలినా సరే కుంకుమ అనేది పొడి బారకుండా రాలిపోకుండానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనకి సాయంత్రం వరకు నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఉన్నా సరే కుంకుమ అనేది పోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, వచ్చేది సమ్మర్. చాలామంది కూడా బాడీ అనేది హీట్ అయిపోయి డీహైడ్రేట్ అనేది అయిపోతుంది. బాడీలో అనేది చాలామందికి హీట్ అనేది ప్రొడ్యూస్ అయిపోతుంది. సో బాడీలో హీట్ అనేది తగ్గించుకోవాలి అంటే ఒక గ్లాస్ నిండా మజ్జిగ అనేది చేసుకోవాలి. మజ్జిగ చేసుకొని అందులో కొంచెం జీరా పౌడర్, కొంచెం జీలకర్ర అనేది వేయించి ఇలా పౌడర్ చేసి పట్టుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ అనేది వేసి ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసి morning tea or coffee skip చేసి డైలీ ఒక గ్లాస్ ఇలా కనుక తాగాము అనుకోండి, మనకి వితిన్ 1 వీక్లోనే మన బాడీలో ఉన్న హీట్ అంతా కూడా పోతుంది. సో మన బాడీ అంతా కూడా చలవ చేస్తుంది. మనం ఎలాంటిది వాడాల్సిన అవసరం లేకుండా ఇలా హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే బౌల్స్ క్లీన్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ బౌల్స్ ఉన్నాయి అనుకోండి, మనకి సోప్ కంటే లిక్విడ్ బెస్ట్. ఎందుకంటే మనం లిక్విడ్ కొన్ని వాటర్ వేసి కనుక లిక్విడ్ అనేది చేసాము అనుకోండి, మనకి తోముకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకి క్లీన్ చేసుకోవడం కూడా చాలా తక్కువ టైం అనేది పడుతుంది. అలానే మనం విమ్ లిక్విడ్ బయట తీసుకొచ్చి కొన్నాము అనుకోండి, ఎక్కువ కాస్ట్ ఉంటుంది, తక్కువ లిక్విడ్ అనేది వస్తుంది. సోప్ అనేది జస్ట్ 10 రూపీస్కే ఇంత పెద్ద సోప్ అయితే వస్తుంది. మనం లిక్విడ్ అనేది ఇంట్లోనే ఇలా కనుక ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం ఎన్ని బౌల్స్ అయినా సరే చాలా ఈజీగానైతే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఒక సోప్ని తీసుకొని మనకి ఇంట్లో పీలర్ ఉంటుంది కదా, ఆ పీలర్తో ఇలా చాలా చిన్నగా తురుముకోవాలి. తర్వాత వీటన్నిటిని ఒక బౌల్లో వేసి కొంచెం గోరువెచ్చని వాటర్ అనేది వేసి ఒక 5 to 10 minutes అనేది మంచిగా కలుపుకున్నాము అనుకోండి, ఈ సోప్ అంతా కరిగిపోతుంది. సో మనకి ఇంట్లో విమ్ లిక్విడ్ అనేది రెడీ అయిపోతుంది. సో దీంతో కనుక మనం బౌల్స్ కనుక క్లీన్ చేసాము అనుకోండి, మంచిగా క్లీన్ అవుతాయి, చాలా మంచి షైనింగ్ అనేది కూడా వస్తాయి. మనం ఎక్కువసేపు రుద్దాల్సిన పని లేకుండా జస్ట్ ఈ లిక్విడ్ అనేది వేసి క్లీన్ చేసాము అనుకోండి, మనకి మురికి అనేది కూడా చాలా తొందరగా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఎప్పుడైనా సరే ఎక్కువ క్వాంటిటీ కనుక ఆనియన్స్ తెచ్చుకున్నాము అనుకోండి, మినిమం మనం తెచ్చుకున్నప్పుడు కేజీ 2 కేజీలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు బయట అయితే మినిమం 50-60 రూపీస్ అయితే ఉంది. మనం అలా ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నప్పుడైనా సరే ఉల్లిగడ్డ అనేది పాడవకుండా, కుళ్ళిపోకుండా, మొలకలు రాకుండా ఉండాలి అంటే అందులో ఇలా ఎప్పుడైనా సరే గాలి తగిలేలా బుట్టలో వేసుకోవాలి. తర్వాత అక్కడ మధ్య మధ్యలో న్యూస్ పేపర్ అనేది పెట్టుకోవాలి.
పైన ఒక కొబ్బరి చిప్పని కనుక వేసి పెట్టాము అనుకోండి, ఉల్లిగడ్డలు అనేది మనకి ఎన్ని రోజులున్నా సరే కుళ్ళిపోవు, మొలకలు అనేది రావు, పాడవకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి ఉల్లిగడ్డల పైన చిన్న చిన్న దోమలు, పురుగులు, నులి పురుగులు అలాంటివి కూడా తిరగకుండా ఉంటాయి. ఈ న్యూస్ పేపర్ వేయడం వల్ల ఏదైనా ఉల్లిగడ్డ పాడైనా సరే పక్క ఉల్లిగడ్డ పాడవకుండా ఆ తేమనంతా కూడా న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనకి చపాతీలు అనేది ఒక 2-3 డేస్ వరకు సరే మెత్తగా ఉండాలి, మనం చేసిన వెంటనే గట్టి పడిపోతాయి అనుకుంటారు చాలామంది. ఒక 2 రోజులైనా సరే మెత్తగా ఉండాలి అంటే ఇలా ఒక స్టీల్ బాక్స్ తీసుకొని అడుగున టిష్యూ పేపర్ అనేది వేసి దానిపైన మళ్ళీ ఇంకొక టిష్యూ పేపర్తో కవర్ చేసి మనం బాక్స్ మూత కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనకి చపాతీ అనేది 2-3 డేస్ ఉన్నా సరే గట్టి పడకుండా ఉంటాయి. ఒకవేళ తేమ అలాంటిది ఏదైనా వచ్చినా సరే ఈ టిష్యూ పేపర్ అనేది పీల్ చేస్తుంది. సో దానివల్ల మనకి చపాతీలు చేసిన తర్వాత 2-3 డేస్ ఉన్నా సరే గట్టిపడకుండా మెత్తగానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఎప్పుడైనా సరే పిల్లలకి రెగ్యులర్గా యాపిల్స్, ఫ్రూట్స్ అలాంటివి అయితే తినిపిస్తూ ఉంటాం కదా. మనకేంటంటే బయట తీసుకొచ్చే యాపిల్స్ అనేది అవి ఎక్కువ రోజులు నీట్గా ఫ్రెష్గా తొందరగా పండడానికి అందులో కెమికల్స్, మైనము అలాంటివి అయితే అప్లై చేస్తారు. మనం నార్మల్ వాటర్తో కడిగి తిన్నాము అనుకోండి, ఆ కెమికల్స్ అన్నీ కూడా మన కడుపులోకి పోయి దానివల్ల ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ అనేది వస్తాయి. మనం ఎప్పుడు యాపిల్స్ క్లీన్ చేసుకున్నా ఇలా గోరువెచ్చని వాటర్లో కొంచెం సాల్ట్, బేకింగ్ సోడా వేసి మంచిగా మిక్స్ చేసుకొని ఈ ఫ్రూట్స్ అన్నీ అందులో వేసి ఒక 10 మినిట్స్ అలానే వదిలేయాలి. 10 మినిట్స్ తర్వాత నార్మల్ వాటర్తో కనుక గట్టిగా రబ్ చేసి క్లీన్ చేసాము అనుకోండి, యాపిల్స్ పైన ఉండే కెమికల్స్, డస్ట్ అంతా కూడా పోతుంది. మనకి తిన్నా కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. యాపిల్స్ అనే కాదు, ఏ ఫ్రూట్స్ అయినా సరే ఇలానే క్లీన్ చేసుకొని తినాలి. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో మార్నింగే హడావిడి అనేది ఉంటుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళడం, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళడం ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏంటి అంటే మనం స్టవ్ పైన పాలు పెట్టి మర్చిపోతూ ఉంటాము. అలా స్టవ్ పైన పాలు పెట్టి మర్చిపోవడం వల్ల పాలన్నీ పొంగిపోతాయి, పాలు వేస్ట్ అయిపోతాయి. తర్వాత మనం గ్యాస్, కౌంటర్ టాప్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. అలా పొంగిపోతాయన్న టెన్షన్ లేకుండా ఇలా ఒక వుడెన్ స్టిక్ ఉంటుంది కదా, ఆ స్టిక్ అనేది గిన్నె పైన ఇలా అడ్డంగా కనుక పెట్టాము అనుకోండి, పాలు అనేది పొంగిపోకుండా ఉంటాయి. పైన వరకు వస్తాయి, బట్ ఆ వుడెన్ స్టిక్ వల్ల పాలు అనేది కిందికి పోతాయి. ఇలా చేయడం వల్ల మనం డైలీ మార్నింగే స్టవ్ పైన పాలు పెట్టి మర్చిపోయినా సరే పాలు అనేది పొంగకుండా ఉంటాయి. దీనివల్ల మనం పడే టెన్షన్ అనేది పోతుంది. మనం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా సరే, హై ఫ్లేమ్లో పెట్టుకున్నా సరే ఇలా వుడెన్ స్టిక్ అనేది పెట్టడం వల్ల మనకి పాలు అనేది పొంగిపోకుండా ఉంటాయి. ఇంకా ఒకవేళ వుడెన్ స్టిక్ లేదు అనుకోండి, మనం ఇంట్లో యూస్ చేసే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, అది అప్లై చేసిన అంచులకి మనం గిన్నె పెట్టడం వల్ల ఆయిల్ పాలు అనేది పొంగిపోకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో గ్యాస్ స్టవ్ కానీ కౌంటర్ టాప్ కానీ అలాగే కౌంటర్ టాప్ పైన వెనక టైల్స్ కానీ బాగా జిడ్డు మురికి అనేది పట్టేస్తాయి. అలాంటప్పుడు మనం సోపు లిక్విడ్తో క్లీన్ చేసినా కూడా కొన్నిసార్లు అనేది పోవు, మరకలు పోయినా సరే ఆ జిడ్డు అనేది పోదు, ఒక రకమైన స్మెల్ వస్తుంది.
అలా స్మెల్ పోవాలి అంటే మనం ఒక బౌల్లో ఒక 2 or 1 or 2 tablespoons వరకు ఉప్పును అనేది తీసుకోవాలి. అందులో కొంచెం నిమ్మరసము అలాగే కొన్ని వాటర్ అనేది వేసి వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అందులో కొంచెం సర్ఫ్ కానీ లేదు అంటే షాంపూ కానీ వేసుకోవాలి. షాంపూ వేసుకోవడం వల్ల మంచి సువాసన అనేది వస్తుంది. సో దానివల్ల మనకి కిచెన్లో బల్లులు బొద్దింకలు కూడా తిరగకుండా ఉంటాయి. ఈ షాంపూ అనేది వేయడం వల్ల ఆయిల్ మరకలు అనేది కూడా చాలా ఈజీగా వదిలిపోతాయి. తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ని మనం కాటన్ క్లాత్తో మన కిచెన్ కౌంటర్ టాప్ పైన కానీ గ్యాస్ స్టవ్ కానీ క్లీన్ చేసాము అనుకోండి, మనకి ఆయిల్ మరకలు జిడ్డు అనేది ఈజీగా వదిలిపోతుంది. మనకి షాంపూ అనేది వేయడం వలన మంచి సువాసన అనేది వస్తుంది. మన కిచెన్ అంతా కూడా పదే పదే క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా నైట్ పడుకునే ముందు ఇలా క్లీన్ చేసామనుకోండి, కిచెన్ కౌంటర్ టాప్ కిచెన్ అంతా నీట్గా ఉంటుంది. మన కిచెన్లో కూడా బల్లులు బొద్దింకలు అలాంటివి అయితే తిరగకుండా మంచి సువాసన అనేది కూడా వస్తుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఇంకా దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కామెంట్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ అనేది తప్పకుండా చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అలాంటి టిప్స్ అనేది వేరే వాళ్ళతో కూడా నేనైతే షేర్ చేస్తాను. నెక్స్ట్ టిప్, ఈవినింగ్ అయితే చాలు అందరి ఇళ్ళలో కూడా విపరీతమైన దోమలు అనేది వస్తున్నాయి. మనకు ఆల్అవుట్స్ కానీ జెట్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా కెమికల్స్ రిలేటెడ్ కాయిల్స్ అనేది వాడుతున్నారు. దానివల్ల పిల్లలకైతే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. అలా సైడ్ ఎఫెక్ట్స్ అనేది లేకుండా ఉండాలి అంటే మనం ఇంట్లోనే న్యాచురల్గా ఈ రెమెడీని అయితే ట్రై చేయండి. ఒక నిమ్మకాయ తీసుకొని 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. అందులో ఉన్న గింజలన్నీ తీసేసి ఒక 2-3 లవంగాలు ఉంటాయి కదా, ఇలా వీడియోలో చూపించినట్టుగా దానిపైన లవంగాలు అనేది పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న క్యాండిల్ అనేది తీసుకొని ఇలా నిమ్మకాయ మధ్యలో కనుక పెట్టి మనం క్యాండిల్ కనుక వెలిగించాము అనుకోండి, ఆ ఘాటు వాసనకి మనకి ఇంట్లో దోమలు కానీ ఈగలు కానీ తిరగవు. సో దీనివల్ల మనకి ఇల్లంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది. మనకి దోమలు ఈగలు అలాంటివి తిరగకుండా ఉంటాయి. మనకి ఎలాంటి గుడ్ నైట్ కానీ కాయిల్స్ కానీ వాడాల్సిన అవసరం లేకుండా ఇలా న్యాచురల్ రెమెడీని అయితే ట్రై చేయండి. చాలా ఇన్స్టాంట్గా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని subscribe చేయకపోతే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. కుకింగ్ రిలేటెడ్ టిప్స్ కానీ, storage tips కానీ, cleaning tips కానీ మంచి మంచివి అయితే ఉన్నాయి. ఒకసారి మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా రెగ్యులర్గా ఫాలో చేయండి.